పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో వైఎస్ఆర్ టి యు సి ట్రేడ్ యూనియన్ జిల్లా అధ్యక్షులుగా మరొకసారి నియమింపబడ్డ రాయపు రెడ్డి అనిల్ కుమార్. మన ప్రియతమ నేతలు వైజాగ్ డిఫెన్స్ అకాడమీ ఎమ్మెల్యే గణేష్ కుమార్ మరియు నార్త్ ఇన్ఛార్జ్ కేకే రాజు ని మర్యాదపూర్వకంగా ఇరువురిని కలిసి సాలువతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో 60వ వార్డు కార్పొరేటర్ పివి సురేష్ సుందర్ రావు, చేరకాపు బుజ్జి, కోలా శివప్రసాద్ పాల్గొనడం జరిగింది. పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో వైఎస్ఆర్ టి యు సి ట్రేడ్ యూనియన్ జిల్లా అధ్యక్షులుగా మరొకసారి నియమింపబడ్డ రాయపు రెడ్డి అనిల్ కుమార్. మన ప్రియతమ నేతలు వైజాగ్ డిఫెన్స్ అకాడమీ ఎమ్మెల్యే గణేష్ కుమార్ మరియు నార్త్ ఇన్ఛార్జ్ కేకే రాజు ని మర్యాదపూర్వకంగా ఇరువురిని కలిసి సాలువతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో 60వ వార్డు కార్పొరేటర్ పివి సురేష్ సుందర్ రావు, చేరకాపు బుజ్జి, కోలా శివప్రసాద్ పాల్గొనడం జరిగింది.